హాయ్ అందరికీ, tirumalaకు వచ్చేసాము. ఇదిగోండి మా రూము. పొద్దున్నే బస్సు దిగగానే ఫ్రెష్ అయిపోయి స్నానాలు అవి అన్నీ అయిపోయాయి. అయితే మేము కళ్యాణం సేవకి బుక్ చేసుకున్నాం అన్నమాట. సో దానికోసమని రెడీ అయ్యి ఇంకా బయలుదేరే ముందు ఒకసారి మీకు ఈ గది చూపిద్దామని చేస్తున్నా. మాకు ఈసారి నందకంలో దొరికిందండి, నందకం గెస్ట్ హౌస్లో దొరికింది. ఇది ఏంటంటే గుడికి చాలా దగ్గర. ఇంకొకటి మన వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంకి పక్కనే అన్నమాట. చాలా కన్వీనియంట్గా దొరికింది ఈసారి మాకు రూము బుక్ చేసినప్పుడు. ఇంకా మా వారు కూడా ట్రెడిషనల్ డ్రెస్లో రెడీగా ఉన్నారు. రూమ్ అయితే చక్కగా ఉందండి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది tirumalaలో గదులు. ఇక బయట నందకం మా రెస్ట్ హౌస్ గెస్ట్ హౌస్ బయటే పెద్ద టిఫిన్ సెంటర్ ఉందన్నమాట. చాలా టేస్టీగా ఉన్నాయండి టిఫిన్స్. ఇక బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. నాదైతే స్టాండర్డ్ బటర్ ఆనియన్ దోశ, మా వారేంటో పొంగల్ తీసుకున్నారు, పొంగల్ వడ. ఇక చూడండి చాలామంది ఇక్కడ బ్రేక్ఫాస్ట్ స్టాండింగ్ నించొని తినేలాగా అక్కడక్కడ అంతా టేబుల్స్ అరేంజ్ చేశారనమాట. చాలా బాగుంది అక్కడ టిఫిన్ ఫెసిలిటీ. ఇక పైకి ఒకసారి వెళ్ళి బ్యాగ్ అది తీసుకొని కిందకి వచ్చేసాం. ఇదండి మేమున్న రెస్ట్ హౌస్ బయట. ఇక అక్కడి నుంచి నడుచుకుంటూ గుడికి బయలుదేరుతున్నాము. అసలు వెదర్ అయితే చాలా సూపర్గా ఉందండి. ఎంత చల్లగా ఆహ్లాదంగా ఎంత బాగుందో. మేమున్న టూ డేస్ అసలు చాలా చక్కని వాతావరణం. చూడండి ఎంత ఆ మబ్బులు, ఆ కిందన చక్కగా వెలుతురుగా ఉంది, పైన ఆకాశం మబ్బులతో ఉంది. వెదర్ ఏంటో ప్లెజెంట్గా ఉందండి. పైగా ఏ వెదర్లో అయినా అత్యంత ప్లెజెంట్గా అనిపించే ప్లేస్లో ఉన్నామండి మేము. tirumala మాడవీధుల చుట్టూ తిరుగుతున్నాము. ఇదిగోండి కోనేరు, చక్కని నీలం రంగు నీళ్లతో నిండుగా ఉందన్నమాట. ఒకవైపుకు మాత్రం కొందరు భక్తులు దిగి కొద్దిగా స్నానాలు అవి చేస్తున్నారు. ఇక ఈ ఫౌంటైన్ చూడండి, విష్ణు చక్రం మధ్యలో ఉండి చాలా అందంగా ఆహ్లాదంగా ఉంది. మేము ఇంకా మా కళ్యాణం లేన్లోకి వెళ్ళడానికనేసి ఈ మాడ వీధుల్లోకి వచ్చి గుడి ముందు నుంచి ఒక ప్రదక్షిణలాగా చేసుకున్నాం అనమాట. చూడండి జనంతో బాగానే ఉన్నారు, క్రౌడ్ బాగానే ఉన్నారు. అంటే ఇంకా ఎప్పుడు ఉండరులేండి, ఇప్పుడు సీజన్ అన్ సీజన్ ఏమీ లేదు కదా. మన tirumalaలో ఎప్పుడు చూసినా జనాలు ఉంటున్నారు. మరి ఆ స్వామిని దర్శించుకోవాలని ఎవరికి ఉండదు చెప్పండి.
ఇంకా ఈసారి అయితే నాకు అదే పదే పదే ఇక్కడ ఉన్న ఆనందం ఒక ఎత్తు అయితే, పిల్లలందరము కలిసి వచ్చినవి గుర్తొచ్చి నాకు కొంచెం ఒక్కోసారి కొద్దిగా బెంగగా అనిపించింది. కానీ ఓకే, మళ్ళా దేవుడు దయతలిస్తే కలిసి వస్తామేమో. ఇంకా కళ్యాణం అయ్యి దర్శనం అయిన తర్వాత ప్రసాదం, లడ్డు ప్రసాదం తీసుకొని వచ్చారు మా వారు. ఇక ఈవినింగ్ అయ్యేసరికి మొత్తం ఆకాశమంతా నల్లని మబ్బులండి, నల్లని మబ్బులు. అయితే ప్రొద్దున మాకు వరాహస్వామి టెంపుల్ దర్శనానికి వెళ్ళడానికి కుదరలేదు. ఎందుకునంటే లైన్ క్యూ చాలా పెద్దగా ఉంది, అటు మాకేమో కళ్యాణంకి టైం అయిపోతుంది అని మేము వెళ్ళిపోయామన్నమాట. స్వామివారి కళ్యాణం లేన్లోకి వెళ్ళిపోయాము. ఇక ఈవినింగ్ మళ్ళీ కొద్దిగా ఫ్రెష్ అయ్యి వచ్చి ఇక మధ్యాహ్నము ఇక్కడ వెంగమాంబ భోజనశాలలో ఆ రోజు ప్రసాదంగా భోజనం స్వీకరించామన్నమాట. ఏ మేము ప్రతి ట్రిప్లో ఏదో ఒక పూట కంపల్సరీ ఇక్కడ తింటామండి. ఎందుకంటే అది మాకు ఆ శ్రీవారి ప్రసాదంలా అనిపిస్తుంది. అయితే ఈసారి ఏంటంటే అరిటాకులో క్యూ ఫుల్ అయిపోయిందని ఇటువైపు ప్లేట్స్లో సర్వ్ చేసి ఇచ్చారండి. ఏదైనా స్వామివారి ప్రసాదమే కదండి, కళ్ళకద్దుకొని అమృతంలా ఉంటుంది. మరి అది ఏంటో ఆయన మహిమ అనుకుంటాను. అది ఎలా ఉన్నా అమృతంలా ఉంటుంది. చక్కగా తిని ఇంకా బయటికి వచ్చేసాము. రూమ్లోకి వెళ్ళే ముందు ఎందుకో ఒక కాఫీ తాగాలనిపించింది. ఇక్కడే మాకు పక్కనే కదా, మా రెస్ట్ హౌస్ పక్కనే అనమాట. మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ అండి నిజంగా. వీళ్ళు ఈ టిఫిన్ సెంటర్ వాళ్ళు చక్కగా అన్ని రకాల టిఫిన్స్, టీస్, కాఫీ, మిల్క్, బాదం milk, cool drinks, ice creams మొత్తం అనమాట. మాకు ఈసారి ఇది ఒక చాలా కన్వీనియంట్గా దొరికింది చక్కగాను. ఇక టీ తాగి కొంచెం ఫ్రెష్ అయ్యి రూమ్లోకి వెళ్ళే ముందు ఇక్కడ ఆగామన్నమాట. ఆ తర్వాత సాయంత్రం ఇక డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ కిందికి వచ్చాము. ఈవినింగ్ వరాహస్వామి దర్శనం చేసుకోవడానికి అనమాట అండి. అప్పటికే కొద్దిగా వెదర్ చేంజ్ అవుతూ ఉంది, చక్కగా ప్లెజెంట్గా ఉంది. ఇక్కడేమో బయట ఒక అబ్బాయి ఈ ఉంటుంది కదా చుడువా ముంత మసాలా అది చేస్తున్నాడు. అది తిన్నాము. తిని వరాహస్వామి గుడికి వచ్చి దర్శనం చేసుకోవడానికి వచ్చేసరికి స్వామివారి ఊరేగింపు బయలుదేరింది. ఇంకా చక్కగా అందరం అందరు ఇంకా అక్కడికి ఆగిపోయారు. చక్కగా ఆ ఊరేగింపు దర్శించుకొని వరాహస్వామి గుడిలో కూడా దర్శించుకున్నాము. హయగ్రీవ స్వామి దర్శనం కూడా దండం పెట్టుకొని వస్తుంటే ఏనుగులు ఎంత చక్కగా బుజ్జిగా ఉన్నాయోనండి. వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా విని తల ఊపడము భలే అనిపించింది నాకు. ఇక ఆ తర్వాత ఏంటంటే సన్నగా వర్షం స్టార్ట్ అయింది. మేము లక్కీగా ఏంటంటే మేము గుడి లోపల ఉన్నప్పుడు వర్షం పడింది, మేము బయటికి వచ్చేసరికి వర్షం ఆగిపోయింది. ఇక చక్కగా ఉందండి వాతావరణం అయితే, ఇంకా తేటగా అయిపోయింది. చూడండి ఎంత వెలుతురుగా ఆ నల్ల మబ్బులన్నీ కదిలిపోయాయి. ఇక పైన గుడి ఎదురుగా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని అక్కడ హారతి ఇవ్వటానికి కొబ్బరికాయ, అగరబత్తీలు, కర్పూరం అవి తీసుకొని పైకి ఎక్కాము. గుడి ఎదురుగా దివ్యహారతులు ఇస్తారు కదా, అక్కడికి వచ్చామన్నమాట. ఇదిగోండి కొబ్బరికాయ కర్పూరం తీసుకొని ఇక్కడ కూడా రష్గానే ఉంది. కాకపోతే ఒకరి తర్వాత ఒకరు, వాళ్ళు ఒకరు వెలిగించిన తర్వాత వాళ్ళు పక్కకు జరిగిపోతారు కదా, తర్వాత మన వంతు. ఇక్కడే కొబ్బరికాయ కొట్టి హారతి వెలిగించి ఇక దండం పెట్టుకున్నాను నేను. అసలు ఇక్కడ నుంచి ఆ గోపురం చూస్తుంటే ఎంత దివ్యంగా కనిపిస్తుందోనండి, అంత చక్కని అనుభూతి, చాలా చక్కగా అనిపించింది. ఇంకా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నాము ఎదురుగానే. ఇక ఇటు పక్క నుంచి కొద్దిగా గుడి పై పై వైపు ఉంటుంది కదా, అటు వెళ్ళాలని. ఇక ఇక్కడ ఏంటంటే నేను ఎప్పుడు tirumala వచ్చినా, చెన్నై వెళ్ళినా ఈ రెండు ప్లేసెస్లో మాత్రం తప్పకుండా మల్లెపూలు కొని పెట్టుకుంటాను. ఎందుకంటే ఇక్కడ మల్లెపూలు చాలా బాగుంటాయి. కాకపోతే నేను కళ్యాణంకి వెళ్ళినప్పుడు పెట్టుకోలేదండి. ఎందుకనంటే ఒక్కొక్క అంటే అబ్జెక్షన్ చేస్తారు కదా, పూలన్నీ స్వామివారికే అని, ఎందుకు అని గుడి లోపల పెట్టుకోలేదు, కానీ బయట పెట్టుకున్నా. ఇదిగోండి సాయంత్రం అయ్యేసరికి సడన్గా మళ్ళీ మారిపోయిందండి వాతావరణం. అబ్బా అసలు ఎంత చక్కగా ఉందో, చల్లని గాలి, పైన నల్లని మబ్బులు. ఇప్పుడు నేను ఇప్పుడు చూపిస్తున్నది బహుశా సిక్స్ సిక్స్ థర్టీ కూడా అవ్వలేదు ఆ టైంలో, అంత ప్లెజెంట్గా ఉంది. ఇక పైకి వచ్చిన తర్వాత అక్కడ వేడివేడిగా బజ్జీలు పునుగులు వేస్తున్నారు. అవి కొన్ని తీసుకొని అవి తింటూ అక్కడ యాక్చువల్లీ ఇక్కడే ఉండలేదు మేము, అవి తింటూ అక్కడంతా తిరిగాము. ఆ ప్లేట్ మళ్ళీ తర్వాత వచ్చిన తర్వాత అబ్బాయికి ప్లేట్ ఇచ్చామనుకోండి. అక్కడే టీ, పక్కనే టీ కూడా ఉంది. వేడి వేడిగా నేను కాఫీ తీసుకున్నాను, మా వారేమో టీ తీసుకున్నారు. టీ తాగుతూ అక్కడ షాప్స్ అన్నీ చూస్తున్నాం. పెద్దగా కొనేది ఏమీ లేదండి, కుంకుమ అవి తీసుకున్నాను నేను అంతే. ఇక వేరే వస్తువులు, దేవుళ్ళ పటాలు అవి కొనడం ఎప్పుడో మానేసాం. ఇక ఇక్కడండి, ఇక్కడ స్వామివారిది ఒక విగ్రహం పెట్టి చక్కగానండి వీళ్ళు భజన చేస్తున్నారు. అమ్మాయిలు అందరూ ఒకే రకం చీర కట్టుకొని ఎంత బాగుందో అసలు. వాళ్ళు అలా తన్మయంగా ఆడుతూ భజన చేస్తుంటే చాలా ఆనందంగా అనిపించింది. ఇక ఇక్కడ వేదిక ఉంది కదా, వేదిక పైన లైవ్ ఆ, సంగీత కచేరీ అనమాట. ఇవన్నీ చూస్తూ ఇక్కడ ఈ మాడ వీధుల్లో తిరుగుతూ ఆ tirumala గుడి పక్కన ఆ గ్రౌండ్లో తిరుగుతుంటే అసలు ఎందుకోనండి ఇ- ఇంకా ఏమీ చీకు చింత లేదు, మనకి ఏమీ ఆలోచన లేదు, ఇక్- జస్ట్ ఇక్కడ గడపడమే మన ఆ, ఇది అన్నట్టు అనిపించిందండి మాకైతే. నిజంగా ఆ tirumalaలో మేము ప్రొద్దున్న నుంచి సాయంత్రం గ- వరకు గడిపిన ఆ టైం అసలు విలువ కట్టలేనిదండి. అంత తృప్తినిచ్చే ప్లేసెస్ మనకు జీవితంలో కొన్నే ఉంటాయి, వాటిలో tirumala ఒకటండి. మళ్ళా పునర్దర్శనం ఆ స్వామి ఎప్పుడు కలిగిస్తాడో ఏమో, ఆ, తండ్రి మమ్మల్ని అందరినీ చల్లగా కాపాడు అని మనసులో మొక్కుతూ ఆ గుడి ప్రాంగణం అంతా తిరుగుతున్నామండి నేను మా వారు. అంటే ఫ్రీగా మైండ్లో ఏ ఆలోచన లేకుండా అలా ఫ్రీగా టైం గడిపే ప్లేసెస్ కొన్నే ఉంటాయి కదా, వాటిలో tirumala అండి. ఈ విధంగా మా tirumala యాత్రని మీ అందరికీ చూపించగలుగుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మీరందరూ కూడా చూసి ఆనందిస్తారని నేను ఆశిస్తున్నాను. బాయ్. కొన్ని ఫోటోలు పెడుతున్నాను చూడండి.